తిరుపతి జిల్లా కోట, వాకాడు, చిట్ట‌మూరు మండలాలను దట్టమైన పొగమంచు కమ్మేసింది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. లైట్లు వేసుకుని ప్రయాణించాల్సి వచ్చింది. పాదచారులకు ముందున్న మనుషులు కనబడలేని పరిస్థితి కనిపించింది. పిల్లలు, వృద్ధులు చలితో వణికిపోయారు. తగిన జాగ్రత్తలను పాటించాలని వైద్యులు సూచిస్తున్నారు. ఈ సందర్భంగా వాకాడు ఎస్ఐ నాగబాబు N three NEWSతో ప్రత్యేకంగా మాట్లాడారు. మంచు కురిసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించడంతో పాటు హెడ్లైట్లను వేసుకుని నిదానంగా వాహనాలను నడపాలని సూచించారు.
ఆ, అందరికీ wish you happy new year. ఈ సందర్భంగా, ఈ కొత్త సంవత్సరం సందర్భంగా నేను మన మండల ప్రజలకు తెలియపరిచినది ఏమనగా, ఆ, మనకి ఒక రెండు మూడు రోజుల నుంచి దట్టమైన పొగ మంచు బాగా కమ్మేసి ఉంది. ఉదయాన్నే లేస్తే లేస్తే మంచి ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తున్నప్పటికీ రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి పొగమంచు తాకిడి ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు బాగా విపరీతంగా మంచు మంచు కారణంగా ఆ వాహనాలు వచ్చే రాకపోకలకి కొంచెం ఇబ్బంది అయ్యే పరిస్థితి కనబడుతుంది. వాహనాలు మీరు డ్రైవ్ చేసేటప్పుడు హెల్మెట్ పెట్టుకోండి. దయచేసి హెడ్ లైట్స్ వేయండి. హెడ్ లైట్లు వేసి మీరు వాహనాలు డ్రైవ్ చేసినట్లయితే మీకు రోడ్డు క్లియరెన్స్ కనిపిస్తుంది. మరియు ఎదుటి వ్యక్తికి వాహనం వస్తుందనేది క్లియర్గా తెలుస్తా తెలిసి కొంచెం అప్రమత్తంగా ఉంటారు. కాబట్టి హెడ్ లైట్స్ వేసి మీరు ప్రయాణం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఎస్పెషల్లీ అవసరమైతే తప్పించి ఎర్లీ మార్నింగ్ ఈ మంచుకి ప్రయాణం చేయకుండా కొంచెం పొగ తగ్గిన తర్వాత మ్, మన ప్రయాణాలు పెట్టుకుని మీ యొక్క ఆరోగ్య భద్రతను కాపాడుకోవాల్సిందిగా ఈ ద్వారా తెలియపరచుకుంటున్నాం. Thank you.
N three NEWSకు స్వాగతం. తిరుపతి జిల్లా కోట, వాకాడు, చిట్ట‌మూరు మండలాలలో పొగమంచు దట్టంగా కమ్మేసింది. ఈ దట్టమైన పొగమంచు పడడం వల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి పొలాలు మొత్తం మంచుతో కప్పబడి చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. కమ్ముకున్న పొగమంచు కారణంగా రోడ్లు కనిపించక వాహనదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. N three NEWS ద్వారా మీకు తెలియజేయడం ఏమనగా, హెడ్ లైట్ వేసుకుని ప్రయాణం చేయవలసిందిగా మీకు తెలుపుతున్నాము. అదే విధంగా ఇండికేటర్లు వేగంగా వెళ్లకుండా నిదానంగా చూసుకుంటూ వెళ్ళవలసిందిగా N three NEWS ద్వారా మీ మునిరాజ తెలియజేయడం జరుగుతుంది. Thank you.
నలభై సంవత్సరాల అనుభవం ఇప్పుడు సరికొత్త రూపంలో బంగారు ఆభరణాలు సరికొత్త కలెక్షన్లతో మెట్రో నగరాలకు ధీటుగా మన సూళ్లూరుపేటలో సరికొత్త ఒరవడి తీసుకువచ్చింది Chandana Swarna Mandir. Nine one six hallmark H U I D ముద్రించిన బంగారు ఆభరణాలకు నిలయం మన చందన. మీ ఇంట జరిగే ప్రతి వేడుకకు మరింత శోభనిస్తాయి చందన బంగారు ఆభరణాలు. దేశంలోని ప్రముఖ డిజైనర్లతో డిజైన్ చేయించి మా సొంత కారీగర్లతో తయారు చేయించిన బంగారు ఆభరణాలు విక్రయించటం మా ప్రత్యేకత. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, మజూరీ లేదు. వివిఎస్ ఈఎఫ్ క్వాలిటీ కలిగి ఐజీఐ సర్టిఫై చేయబడిన వజ్రాభరణాలు గ్యారంటీ కార్డుతో అమ్మకం మా చందన ప్రత్యేకత. తరుగు కూలీ లేని విస్తృత కలెక్షన్లలో సిల్వర్ ఆర్టికల్స్. చందన స్వర్ణ మందిర్ వారి ధన స్వర్ణ పర్చేజ్ పథకం. ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడుతుంది. పదకొండు నెలల వాయిదాల అనంతరం మీకు వచ్చిన తూకానికి పద్దెనిమిది శాతం వరకు తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన సాదా బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట.